హలో, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ దీపావళి అందరికీ. మేము దీపావళి నోములు నోముకుంటున్నాము. ఈ నోములు అనేటివి దీపావళి రోజు చేసుకుంటారు, లేకపోతే తిరుగువారం అని చెప్పేసి నెక్స్ట్ వీక్ అలా చేసుకుంటారు, లేకపోతే కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటారు అనమాట. వీటిని దీపావళి నోములు అంటారు, కేదారేశ్వరి వ్రతం అని చెప్పేసి పిలుస్తారు. ఈ దీపావళి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారంటే సత్యభామ నరకాసురుని సంహరించినందుకు చేసుకుంటారు. మరుసటి రోజు దీపాలతో అలంకరించి నరకాసురుని పీడ వదిలినందున ప్రజలు సంతోషంగా చేసుకుంటారంట ఈ దీపావళి. ఇది పురాణాల ప్రకారం రాముడు రావణాసురుని సంహరించినందుకు సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి అంటున్నారు. రాముడు రావణుని సంహరించిన తర్వాత రాముడు అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజలందరూ సంతోషంతో దీపాలతో అలంకరించుకొని టపాకాయలతో వాళ్ళకి స్వాగతం పలుకుతారని పురాణాలు చెప్తున్నారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా చేసుకుంటారనమాట. మన దగ్గర ఎలా అంటే లక్ష్మీ పూజ చేస్తారు, అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. కేదారేశ్వరి కథను అందరూ వింటారు, ఇంటికి వచ్చిన వారికి భోజనాలు వడ్డిస్తారు. ఇంకో దగ్గర ఎలా అంటే శివుణ్ణి పార్వతిని ఆరాధిస్తారనమాట.
ద్వంద్వాతీతం గగనసదృశం తత్త్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం. ఓం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి మమరోన్పతి బ్రహ్మ శివామి అస్తు సదాశివోం. ఓం శరదృతౌ కార్తీకమాసే శుక్లపక్షే బుధవాసరే.
దీపావళికి నోము దారం చాలా ఇంపార్టెంట్. ఇది పింక్ అండ్ వైట్ కలర్లో ఉంటుందన్నమాట. ఇది 21 ముళ్ళు వేస్తారు. ఆ కథ వినేటప్పుడు మనం ఇలా ముడులు వేస్తూ ఉండాలి 21. యాక్చువల్గా మేము దీపావళి రోజు కాకుండా కార్తీక పౌర్ణమి రోజు చేసుకున్నాం అనమాట దీపావళి నోములు. ఈశాన్వి ఫస్ట్ Diwali. చలో, thank you, bye, see you.